హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Already thumbnail చూసే ఉంటారు కదా, నా వీడియోస్కి Voiceover ఎలా ఇస్తున్నాను, అలాగే ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తున్నాను, వాటర్ మార్క్ ఎలా రిమూవ్ చేసుకోవాలి, Voiceover ఎలా ఇవ్వాలి, మ్యూజిక్ ఎలా యాడ్ చేసుకోవాలి, మనకు లాస్ట్ వీడియోలో ఉన్న వాయిస్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, అంటే బయట సౌండ్స్ ఇట్లా అట్లా వస్తాయి కదా, ఆ సౌండ్ని ఎలా మ్యూట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నేను ముందు నుంచే వాడే మొబైల్ వచ్చేసి ఒప్పో ఫోన్ అనమాట. ఇదేనండి నేను ముందు నుండి Voiceover ఇచ్చిన, వీడియో షూట్ చేసిన ఇదే ఫోన్ అనమాట. ఇక్కడ ప్లే స్టోర్ ఉంది చూసారా, ప్లే స్టోర్లో ఇన్షాట్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది చాలా ఈజీ అనమాట. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. నేను ఈ వీడియోస్ అయినా Voiceover అయినా కూడా ఈ ఇన్షాట్ యాప్లోనే ఇస్తాను అనమాట. ఇక్కడ వీడియో, ఫోటో, కలేజ్ అని ఉంది కదా, మనం వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వీడియో మీద క్లిక్ చేయండి. ఇవి నేను ఆల్రెడీ ఎడిటింగ్ చేసుకున్న వీడియోస్ అనమాట. ఇక్కడ న్యూ ఉంది కదా, న్యూ పక్కన ప్లస్ సింబల్ ఉంది. ప్లస్ సింబల్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఏ వీడియోస్ అయితే షూట్ చేసుకున్నామో అవి కనిపిస్తాయి. ఇక్కడ నేను ఇందులోకి వెళ్ళి ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకుంటాను. ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోకి ఫ్రేమ్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి మనం. ఇక్కడ కార్నర్లో క్యాన్వాస్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్రేమ్ అనేది వస్తుంది. మనకు యూట్యూబ్కి కావాల్సిన ఫ్రేమ్ వచ్చేసి 16:9 రేషియో అనమాట. అదే షార్ట్ వీడియోస్కి అయితేనేమో 9:16 రేషియోలో చేసుకోవాలి. మనకు అది అవసరం లేదు ఇప్పుడు కాబట్టి నేను చేయాల్సింది లాంగ్ వీడియో కాబట్టి 16:9 సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆడియో. ఆడియో మీద క్లిక్ చేస్తే మ్యూజిక్ ఎఫెక్ట్ రికార్డ్ అని వచ్చింది. మన వీడియోకి Voiceover ఇవ్వాలన్నా కానీ మ్యూజిక్ యాడ్ చేయాలన్నా కానీ ఇందులో నుంచెలే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మ్యూజిక్ సింబల్ని క్లిక్ చేస్తే ఇందులో అన్ని మ్యూజిక్స్ వస్తాయి. కానీ ఏదైనా అంటే రింగ్ టోన్ టైప్లో వస్తాయి. మనం అవి సెలెక్ట్ చేసుకుంటే కనుక మనకు కాపీరైట్ వస్తుంది లాంగ్ వీడియోస్కి. సో మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలి. గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసి యూట్యూబ్ కాపీరైట్ రాని మ్యూజిక్ మనం డౌన్లోడ్ చేసుకొని అవి మనం వీడియోస్కి వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎఫెక్ట్స్. ఇందులో రకరకాల సౌండ్స్ ఉంటాయి. ఏదైనా బైక్ సౌండ్ వినిపించాలన్నా, కార్ సౌండ్, డోర్ తీయడం లాగా అట్లాంటి బెల్ సౌండ్ కానీ ఏవైనా కూడా ఇందులో రకరకాల సౌండ్స్ ఉంటాయి, అవి యూజ్ చేసుకోవచ్చు. వీటికి ప్రీమియం కూడా కట్టాల్సిన పని లేదు. ప్రీమియం లేని వాటిని ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇందులో. నెక్స్ట్ వచ్చేసి రికార్డ్. అంటే రికార్డ్ మీద క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది. ఇందులో మన వాయిస్ ఇచ్చుకోవాలన్నమాట. మన లాస్ట్ వీడియోకి వాయిస్ లేకపోతే ఇందులో మనం Voiceover ఇచ్చుకోవచ్చు అనమాట. దీన్ని క్లిక్ చేస్తే వాయిస్ అనేది రన్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను క్లిక్ చేశాను. ఇక్కడ మనం వాయిస్ ఇచ్చుకుంటూ పోవచ్చు అనమాట. మనకి ఏం డిస్టర్బెన్స్ లేకపోతే కంటిన్యూగా ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. మనకు డిస్టర్బెన్స్ అయితే కనుక మనం ఆఫ్ చేసుకొని వాయిస్ కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకోవచ్చు. కరెక్ట్ రాకపోతే కూడా దాన్ని కూడా ట్రిమ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా Voiceover అయితే ఇస్తూ వెళ్ళాలన్నమాట. నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసే దాంట్లో వాయిస్ ఆల్రెడీ ఉంది కాబట్టి నాకు ఈ Voiceover అవసరం లేదు కాబట్టి నేను దాన్ని డిలీట్ చేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్ అనమాట. స్టిక్కర్స్ మీద క్లిక్ చేస్తే మనకు రకరకాలుగా వస్తాయి. మనకి ఎట్లాగో యూట్యూబ్లో అవసరం అవుతాయి అన్నమాట. సబ్స్క్రైబ్ బటన్స్ కానీ, లైక్, షేర్ అట్లాంటి బటన్స్ కానీ ఏదైనా కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఫర్ సపోజ్ ఇక్కడ సెర్చ్ బార్లో సబ్స్క్రైబ్ అని సెర్చ్ చేయండి, మనకు రకరకాలుగా సింబల్స్ వస్తాయి. అవి మనం వీడియోలో యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు మధ్య మధ్యలో. ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పలేం కదా, అట్లా ఇట్లాంటి స్టిక్కర్స్ వేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే వేసుకోండి, లేదు అంటే లేదు. నేనైతే ఈ స్టిక్కర్స్ని యూజ్ చేయను అనమాట, కాబట్టి నేను రిమూవ్ చేసుకుంటున్నా. అలాగే నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్ అనమాట. ఇక్కడ టెక్స్ట్ నేను మౌనికా వ్లాగ్స్ తెలుగు అని రాద్దాం అనుకుంటున్నాను. ఇందులో కలర్స్ కానీ ఫాంట్ సైజ్ కానీ ఏదైనా కూడా మార్చుకోవచ్చు. కింద నేను ఇట్లా మౌనికా వ్లాగ్స్ తెలుగు అని రాస్తున్నాను. ఏదైనా కార్నర్లో సెట్ చేసుకుంటాను దీన్ని. ఇప్పుడు నేను ఏదైతే కార్నర్లో సెట్ చేసుకున్నాను చూడండి. ఇది వీడియో ఎండింగ్ వరకు ఉండాలి అనుకుంటే ఈ వీడియో ఎండింగ్ వరకు ఇట్లా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. ఎండింగ్ వరకు అయితే వచ్చేస్తుంది. మీకు ఎంతవరకు కావాలనుకున్నా అంతవరకు కూడా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎఫెక్ట్స్ అనమాట. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఛానల్ స్టార్టింగ్లో కొన్ని కొన్ని డిజైన్స్గా ఇట్లా పెట్టుకుంటారు కదా, ఆ ఫస్ట్ హాయ్ అని చెప్పే దగ్గర అట్లా మనం కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ ఎఫెక్ట్స్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను క్లిక్ చేస్తుంటే ఒక్కొక్కటి వస్తున్నాయి కదా. అట్లా మనం ఏదైనా కూడా ఇందులో ప్రీమియం పే చేసేటివి ఉంటే ప్రీమియం లేనిది కూడా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కటి కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ప్రీమియం లేనిదే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో మనం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గానైతే యానిమేషన్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏఎల్ ఎఫెక్ట్, ఇదంతగా అవసరం లేదండి, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ స్టార్స్ టైప్ వస్తున్నాయి కదా, ఇట్లా కూడా మనం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు, కానీ ఇది అంతగా అవసరం లేదు మనకి. ఇక్కడ ఫిల్టర్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మన బ్యాక్గ్రౌండ్కి సంబంధించినది ఏదైనా కూడా ఫిల్టర్ మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా ప్రీమియం ఉంటుంది, ప్రీమియం లేనివి కూడా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ PIP అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మన వీడియోలో సైడ్కి ఏదైనా ఫోటో కానీ లేదంటే వీడియో కానీ యాడ్ చేసుకోవాలనుకుంటే దాన్ని క్లిక్ చేస్తే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఒకటి సెలెక్ట్ చేసి సైడ్కి చూపిస్తాను. ఇప్పుడు ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను, దాన్ని ఒక కార్నర్లోకి తీసుకెళ్తాను. ఈ వీడియోతో పాటుగా ఆ వీడియో కూడా రన్ అవుతుంది అనమాట. మనం అట్లా సెట్ చేసుకోవచ్చు. దీని ప్లేస్లో ఫోటో కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఫోటో కూడా కార్నర్లో సెట్ చేస్తున్నాను.
ఈ ఫోటోని క్రాప్ చేయాలనుకున్నా కూడా క్రాప్ చేసుకోవచ్చు. సైడ్కి మన కార్నర్లో ఎంతవరకు అయితే ఉంచుకోవచ్చో అంతవరకు కూడా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్రీ కట్ అనమాట. దాని మీద క్లిక్ చేస్తే ఇది మన వీడియోని అవసరం లేని పార్ట్ని ట్రిమ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్ప్లిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకు వీడియోస్ అయితే సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు. మన వీడియోని చిన్న చిన్న పార్ట్స్గా కూడా చేసుకొని డిలీట్ చేసే పార్ట్ని డిలీట్ చేసుకోవచ్చు, ఉంచాల్సినవి ఉంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి డిలీట్ అనే ఆప్షన్. డిలీట్ అనే ఆప్షన్ని మనకు నచ్చిన పార్ట్ ఏదైనా ఉంటే అన్నిటి కూడా డిలీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాల్యూమ్ అనమాట. ఇది మన ఒరిజినల్ వీడియోకి వాల్యూమ్ని పెంచుకోవచ్చు, మనం ఫుల్ వాల్యూమ్ని పెంచుకోవచ్చు. అలాగే మన వాయిస్ ఓవర్కి కూడా ఎక్కువ వాల్యూమ్ని కూడా పెంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్, అదంతగా ఏం అవసరం ఉండదు. స్పీడ్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటే మన వీడియోని స్పీడ్ పెంచుకోవచ్చు అనమాట. వాయిస్ అయినా కానీ స్లో మోషన్లో ఉన్నవన్నీ స్పీడ్గా పెట్టుకోవచ్చు. అలాగే యానిమేషన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మన వీడియోలో ఫస్ట్ మన స్టార్టింగ్లో కొన్ని డిజైన్గా పెట్టుకోవాలనుకుంటే ఇట్లా పెట్టుకోవచ్చు. నేను మారుస్తుంటే వీడియో స్టార్టింగ్లో మారుతుంది చూసారా. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, మనం ఏదైనా సెట్ చేసుకోవచ్చు అనమాట. వీడియోకి మనం వీడియో స్టార్ట్ చేస్తుంటే సేమ్ మనం ఏది సెట్ చేస్తామో అది వస్తుంది అనమాట. నెక్స్ట్ క్రాప్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ ద్వారా మనం ఫోటోనైనా కానీ వీడియో సైజ్నైనా కానీ క్రాప్ చేసుకోవచ్చు. యూట్యూబ్ సైజ్ వచ్చేసి 16:9 రేషియోకి క్రాప్ చేసుకున్నాను నేను. 2-3 ఆప్షన్స్ అయితే నాకు సరిగ్గా ఓపెన్ అవ్వట్లేదు. అలాగే కట్అవుట్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే మన బ్యాక్గ్రౌండ్ టోటల్గా క్లియర్ అయిపోతుంది అనమాట. చూడండి మీరు ఇక్కడ ఓకే చేసి చూపించాను ఇప్పుడు మీకు నేను. అలాగే మాస్క్ అనే ఆప్షన్ని ఒక్కొక్క ఆప్షన్గా చూపిస్తా చూడండి. మనం ఏ ఫ్రేమ్లోనైతే ఆ ఫ్రేమ్లో ఆ వీడియో ఎండింగ్ వరకు అట్లా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అది కూడా అంతగా అవసరమే ఉండదు. ఒపిసిటీ అనే ఆప్షన్ ఏమో బ్రైట్నెస్ ఎక్కువ తక్కువగా పెట్టుకోవచ్చు అనమాట. రీప్లేస్ అనే ఆప్షన్ ద్వారా నేను పెట్టిన వీడియోకి బదులుగా ఇంకో వీడియోని కూడా రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వాయిస్ ఎఫెక్ట్ని క్లిక్ చేస్తే మనం ఉన్న వాయిస్ కాకుండా వేరే వాయిస్ని సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి చూపిస్తాను నేను చూడండి.
హాయ్ అండి అందరికీ, welcome.
So చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో రకరకాలుగా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి రొటేట్ అనే ఆప్షన్ ద్వారా మన ఫ్రేమ్ని రొటేట్ కూడా చేసుకోవచ్చు అండి. ఫ్రీజ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే మన వీడియోలో ఒక ఫోటో అయితే సపరేట్ అవుతుంది అనమాట. అది నాకు అవసరం లేదు కాబట్టి నేను దాన్ని డిలీట్ చేసుకుంటాను. ఇంకొకటి రివర్స్ అనే ఆప్షను, మన వీడియో లాస్ట్ నుంచి మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చు అనమాట దాని ద్వారా. ఫైనల్గా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ కార్నర్లో ఇన్షాట్ అని కనిపిస్తుంది చూసారా, అది క్లిక్ చేస్తే ఫ్రీ రిమూవ్ అని వస్తుంది. అది క్లిక్ చేయండి. దాని తర్వాత అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ని చూస్తే మనకు ఆ ఇన్షాట్ అనే వాటర్ మార్క్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం ఫైనల్గా వీడియో అయితే ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. మంచి ఫోన్ అయితే 1080 ఫ్రేమ్లో చేసుకోండి, లేదంటే 720p.
ఓకేనా? వీడియో అయితే డౌన్లోడ్ అవుతుంది, మన గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతుంది అది. సో చూసారు కదా, ఇట్లా సింపుల్గా ఈజీగా ఇన్షాట్ యాప్లోనైతే ఆ వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఇన్షాట్ యాప్లోనైతే నాకు తెలిసినవి మాత్రమే నేను షేర్ చేశాను. ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.